మీరు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు?
ఎక్స్‌పెక్టేషన్స్ ఏం లేవు బ్రో. అంటే ఫుల్ అండ్ ఫుల్ ఎక్స్‌పెక్టేషన్సే కానీ ఆ టికెట్ ప్రైజెస్ అన్నప్పుడు కొంచెం ఆలోచించాల్సిందిగా ఉంది బ్రో.
ఆ, అదే డిసెంబర్ ఫోర్త్ నైట్ నుంచి ప్రొజెక్ట్ చేయబడుతున్న ప్రీమియర్స్కి అంటే అమాంతంగా టికెట్ ప్రైసెస్ పెంచేశారు అంటున్నారు.
హ్మ్.
మరి ఎంత ఫ్యాన్స్ అయినప్పటికీ ఆ రేంజ్లో టికెట్ ప్రైసెస్ ఉంటే వచ్చి చూస్తారంటారా?
హ్మ్. మిడిల్ క్లాస్ వాళ్ళకి అది ఒక టఫే బ్రో.
ఆ.
ఇప్పుడు ఒక థౌసండ్ అంటేనే అది ఎలా చెప్పాలి? ఆహ్, ఒక వన్ డే యొక్క ఎర్నింగ్ అమౌంట్ అది.
ఉమ్. ఉమ్.
సో, ఫ్యాన్స్ అయినా ఆలోచిస్తారు. ఫ్యాన్స్ ఎళ్తారు.
ఉమ్.
మరి ఇంకా పబ్లిక్ అయితే డౌటే.
ఆ.
ఇంకా ఫిఫ్త్ డేనో, సిక్స్త్ డేనో టికెట్స్ ఇన్ ఆహ్, కొంచెం తగ్గినప్పుడు ఎళ్తారు. అది మ్యాటర్.
ఓకే. బాక్స్ ఆఫీస్ దగ్గర ఫిలిం ఫ్లాప్ అవుతుందనే ఒక ఇదిలోనే టికెట్ ప్రైసెస్ అంతలా పెంచేశారు అని ట్రోల్ చేస్తున్నారు.
హ్మ్.
దాని గురించి ఏమంటారు?
మే ఏమో బ్రో.
ఆ.
ఎవరి స్వార్థం వాళ్ళది అన్నట్టే బ్రో.
ఆ.
ఇంకంతే.
అయితే రీసెంట్గా రిలీజ్ అయిన సాంగ్ ఫీలింగ్స్ అని రష్మికది అల్లు అర్జున్ది చూసారా?
హ్మ్. హ్మ్.
ఎలా అనిపించింది మీకు కొరియోగ్రఫీ కానీ డిఎస్పి మ్యూజిక్ కానీ?
కొరియోగ్రఫీ వేరే లెవెల్ బ్రో. అది కి అది వేరే లెవెల్. కానీ సాంగ్ కూడా బావుంది. 'కిసాక్' కన్నా ఇది కొంచెం బావుంది.
ఓకే.
అది మ్యాటర్.
అయితే ఇప్పుడు మెగా ఫ్యాన్స్కి అలాగే అల్లు అర్జున్ ఫ్యాన్స్కి మధ్య వార్ నడుస్తుంది కదా, మెగా ఫ్యాన్స్ సపోర్ట్ లేకుండానే Pushpa two box office దగ్గర హిట్ అయ్యే ఛాన్స్ ఉందంటావా?
హ్మ్. అంతగా ఐడియా లేదు బ్రో అసలు. అదైతే అండి.
ఈవెన్ ఈవెన్ పిఎస్పీకే ఫ్యాన్స్ కూడా అగైనెస్ట్ ఉన్నారు కదా, ఎలక్షన్స్ టైంలో వైసీపీకి క్యాంపెయిన్ చేశారని.
హ్మ్.
సో
అందుకే బ్రో ఇంత లాగ్ అయింది అసలు మూవీ. చెప్పనే లేదు. ఫుల్ అండ్ ఫుల్ బాగా పా ఆహ్, అంటే లైక్ పాలిటిక్స్ ఉందనేసి బాగా కనపడుతుంది.
ఓకే.
ఆహ్, ఎప్పుడో రావాల్సిన మూవీ ఇప్పుడొస్తుందంటే ఇంకా పీపుల్స్ కూడా అర్థం చేసుకుంటారు కదా!
ఓకే.
అది మ్యాటర్.
అయితే పాన్ ఇండియా వైడ్ జరిగిన ప్రమోషన్స్ అన్నీ పెయిడ్ ప్రమోషన్స్ అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు, దాని గురించి ఏమంటారు?
హ్మ్. మేబీ హిట్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది కదా బ్రో. దానికి కూడా ఇవ్వచ్చు కదా ప్రమోషన్స్. అది మ్యాటర్.
ఓకే. అయితే ఇంకా అల్లు అర్జున్ గారు Pushpa three, Pushpa four, Pushpa five కూడా ఉంటుంది అంటున్నారు. మరి అల్లు అర్జున్ పుష్పకి అంకితం అయిపోతున్నారని చెప్పి కూడా ట్రోల్ చేస్తున్నారు కదా, దాని గురించి.
పర్లేదు బ్రో. క్యారెక్టర్ బాగా చేస్తున్నాడు. అసలు వేరే లెవెల్ అసలు. ఎక్స్‌పెక్ట్ ఆహ్, ఫుల్ ఆహ్, అసలు ట్రైలర్‌లోనే నా అనిపిస్తుంది. అసలు నేను నార్మల్‌గా నేను ధనుష్ ఫ్యాన్ని. కానీ ట్రైలర్ చూడంగానే ఇంకా చూడాలనిపిస్తుంది. కానీ టికెట్ ప్రైజెస్ అన్నప్పుడు ఒక వన్ వీక్ తర్వాత వెళ్దాం అనిపిస్తుంది. అది matter.
Okay okay, thanks.
Yeah bro.